ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠానికి స్వాగతం. శ్రీ varahinavaratrulu జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాయి. వీటిని గుప్త నవరాత్రులు కూడా అంటారు. ఈ వీడియోలో varahinavaratrulu ఎలా చేయాలి, ఎలా ఎన్రోల్ చేసుకోవాలి, చేయాలంటే నియమాలేంటి, పీఠ నియమాలేంటి, చేసిన తర్వాత ఉపయోగాలు ఏంటి, తర్వాత అందరికీ వచ్చే సాధారణమైన క్వశ్చన్లు ప్రతి ఒక్కదానికి కూడా వివరంగా తెలియజేశాము. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా వినగలిగితే ఆ varahinavaratrulu చేయాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా సమాధానాలు అయితే దొరుకుతాయి. ఈ varahinavaratrulu చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే గతం సంవత్సరం కూడా మేము దగ్గర దగ్గర ఒక ముప్పై నుంచి నలభై మందికి కూడా మంత్రదీక్ష ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందంగా పూర్తి చేసుకున్నారు. వెళ్ళే ముందు ఖచ్చితంగా వాళ్ళకి ఏదో కొన్ని కొన్ని కోరికలు అయితే ఉన్నాయి, ఆ కోరికలు తీరినాయి, కొంతమందికి దారి దొరికింది అని చెప్పి చెప్పారు. ఈ varahinavaratrulu చేయటం వల్ల కంప్లీట్గా మీకున్న ప్రాబ్లం తీరిపోతుంది అంటే నేను చెప్పను, కానీ మీకైతే మటుకు ఖచ్చితంగా ఏదో ప్రయోజనం అయితే లభిస్తుంది. అంతేగాని మంత్రాలు ఏడు రోజులు తొమ్మిది రోజులు చేయగానే వెంటనే అద్భుతాలు అయితే జరిగిపోవు. కానీ అమ్మవారి అనుగ్రహం కొంతవరకు మీకు దగ్గర అవుతుంది, అదైతే నేను గ్యారంటీ చెప్పగలను. ఈ నవరాత్రికి సంబంధించిన మంత్రదీక్షలు peetham తరపున ఉచితంగా అందిస్తున్నాం. అంటే అందరికి డౌట్ వస్తుంది, ఉచితంగా ఎందుకు ఇస్తారండి, ప్రతిదీ కూడా అంతే చెప్తారు, లాస్ట్లో ఎంత అని ఏదో చెప్తారంటారు. లేదండి, ఇది పూర్తి ఉచితంగా, దక్షిణ ఎటువంటిది తీసుకోం, మంత్రం అయితే మేము అమ్ముకునేంత స్థితిలో అయితే మేము లేము. లాస్ట్లో చివరి రోజున తొమ్మిదో రోజున హోమం చేయాలి, లేదు అంటే గురువుగారికి దక్షిణ ఇవ్వాలి, లేదంటే మీరు చేసింది ఫలించదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అది నిజమేనా అంటే మేమైతే మటుకు తీసుకునే ఉద్దేశం లేదు, మేము తీసుకోము కూడా. మీరు అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీకు కనీసం ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే చాలు. లేదు ఐదు వందలు కూడా పెట్టుకోలేని వాళ్ళు ఉంటే దానికి కూడా మీ సరైన సమాధానం, దానికి సంబంధించిన ఆల్టర్నేటివ్స్ ఏముంటే చెప్తాను. అంతేగాని మీరైతే మటుకు ఖర్చు పెట్టుకోవాలి, లాస్ట్లో భోజనాలు పెట్టాలి, తర్వాత వాయినాలు ఇవ్వాలి అంటే మీ స్తోమతను బట్టి. అమ్మవారిని ఉద్వాసన ఇచ్చేటప్పుడు కొంచెం మంచిగా అన్న సందర్భంలో ఒక పది మందికి ముత్తైదులకి పసుపు కుంకుమ పంచడం కానీ అవి చేస్తే మంచిది. అంతేగాని చెయ్యాలని చెప్పను, చెయ్యొద్దు అని చెప్పను, అదంతా మీ ఓపిక. అందుకని వాటిలో ఖర్చు మీరు కనుక పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, లేదు అంటే లేదు. పూజా సామాగ్రి ఖర్చు ఎంత వస్తుందండి? పూజా సామాగ్రి ఖర్చు మహా అయితే ఒక ఐదు వందల రూపాయలు వస్తుంది. దర్వచాప, తర్వాత రాగి చెంబు, ఒక తెల్ల టవలు, ఒక చాప, అంతే. ఇంకా చిన్న చిన్న ధూపం వేయడానికి అవి ఉంటాయి, అవన్నీ లిస్టు కూడా మేము చెప్తాం. వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మీరు జీవితాంతం అవి ఉపయోగపడే తప్ప అవి పడేసేయడానికి అవసరం కూడా ఉండదు, అది ఉపయోగించుకోవచ్చు.
varahi నవరాత్రులు చేయాలంటే కులం ఏమైనా చూస్తారా అంటే కులం అయితే ఏది చూడమండి, హిందూ మతం అయి ఉంటే సరిపోతుంది. హిందూ మతం అయి ఉంటే సరిపోతుందంటే హిందూ మతం అయినా సరిపోదు. వాళ్ళు ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని నమ్మకంగా ఉండాలి, అమ్మవారిని నమ్మాలి. నేను చేశాను నాకు రిజల్ట్ రావాలి రావాలి అంటే రాదు. ఖచ్చితంగా అమ్మవారిని నమ్మి గురువుని నమ్మి కనుక మీరు మంత్రదీక్ష చేయగలిగితే ఖచ్చితంగా మీకైతే ప్రయోజనం వస్తుంది. అంతేగాని చేయగానే నాకు వచ్చేయాలి అనే ఉద్దేశంతో ఉంటే మీకైతే మటుకు ఫలితం వస్తుందా రాదని ఇంత గ్యారంటీ చెప్పను. గతంలో మంత్రదీక్షలకు వచ్చామండి, అర్హత ఉంటుందన్నారు కదా, మరి వీటిలో కూడా varahi నవరాత్రులు కూడా అర్హత ఏమైనా చూస్తారా, మమ్మల్ని మళ్ళీ యోగ్యత లేదని చెప్పి పంపిస్తారంటే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ అయితే యోగ్యత అయితే చూడను. మరీ వరస్ట్ అంటే వాళ్ళ జాతక కర్మల ప్రకారం ఈ మంత్రదీక్షలు ఇవ్వకుండా ఉండటం కానీ, వాళ్ళ బుద్ధి సరిగా లేకపోవటం కానీ, అలాంటి సిచ్యువేషన్స్తో తప్ప మిగతా వాళ్ళు మటుకు చాలా వరకు అయితే మనకు యోగ్యత అయితే ఈ నవరాత్రులకైతే చూడను, అందరికీ కూడా అవకాశం ఇస్తాం. తర్వాత గతంలో మేము varahi నవరాత్రులు peetham తరపున చేసామండి, మళ్ళీ ఇప్పుడు మీరు మాకు అవకాశం ఇస్తారా అంటే ఇవ్వమండి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరికి మేము మా peetham తరపున ఒక మంత్రం ఇవ్వాలని మా ఉద్దేశం. అంటే ఆ మంత్రం ఇవ్వటం వల్ల మీరు అమ్మవారికి దగ్గర అవుతారు, కొంతవరకు మీరు ప్రయోజనం పొందుతారు, సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని మీరు ఫీల్ అవుతారు. అది మా కాన్సెప్ట్. అందుకని చెప్పేసి మేము ఇచ్చాము, మీకు తెలిసింది. ఇంకా అదే పాత పద్ధతి ప్రకారం మీరు చేసుకోవాలి కానీ ప్రతిసారి మేము ఇవ్వాలంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి మీకు చెప్పడానికి మాకు సమయం లేదు, చెప్పడానికి సమయం ప్లస్ మనుషులు కూడా లేరు. కాబట్టి మీరైతే మటుకు మళ్ళీ రావద్దు. ఏదైనా సరే రెగ్యులర్ మంత్రం తీసుకున్నా సరే, varahi నవరాత్రులు చేసినా సరే, దుర్గా నవరాత్రులు చేసినా సరే, పీఠంలో చేసిన వాళ్ళైతే మటుకు మళ్ళీ రెండోసారి అయితే మటుకు మేము అవకాశం అయితే ఇవ్వము. యోగ్యత లేదు, రెగ్యులర్ మంత్రం గురించి వచ్చినప్పుడు యోగ్యత లేదని పంపించారు, ఈ మంత్రం చేయడానికి అవకాశం ఉంటుంది, రావచ్చు, ఇబ్బంది లేదు. యోగ్యత లేదంటే దీనిలో యోగ్యత చూడనని చెప్పాను కాబట్టి మీరు వస్తే మరీ ఇంకా మీ జాతకర్మ కనుక మరీ వరస్ట్ కేసులో ఉంటే మటుకు నేనేం చెప్పలేను, కానీ పర్వాలేదు అంటే అదే చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ వరకు అయితే మటుకు మా యోగ్యత అయితే చూడను. ఏదో వన్ పర్సెంట్ యోగ్యత అంటే ఇంకా తప్పని పరిస్థితుల్లో తప్ప. మేము ఎక్కడికైనా రావాలండి మంత్రం తీసుకోవాలంటే ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చా? మాకు బయటికి రావాలన్నా కానీ సమయం లేదు, మేము జాబులు చేసుకున్న వాళ్ళం, మాకు సరైన అమౌంట్ కూడా లేదు, దానికి ఏమైనా పరిష్కారం ఉందంటే మీరు ఎక్కడికి రావాల్సిన పని లేదు. ప్రతి విధి విధానాలన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఇక్కడ ఉండాల్సిన పని లేదు, మీరు మీ ఇంట్లో ఉన్నా కానీ ప్రతిదీ కూడా మీకు గైడ్ చేస్తారు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎందుకంటే గతంలో చేశారు, మీరు వీడియోస్ చూడవచ్చు. ఈ peetham peetham యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ వాళ్ళ అనుభవాలు చెప్పారు, ఆ వీడియోస్ వింటే మీకు అర్థమవుతుంది. మీ మంత్రం చదవలేమండి, మాకు నోరు తిరగదు, మేము చదువుకోలేదు అని అంటారు. మా పరిస్థితి ఏంటి? మీరు మంత్రం చదవలేకపోయినా సరే మీ నోటికైతే ఏదైతే తిరుగుతుందో ఆ మంత్రం మీకు ఇస్తాం. మీరు చేయాలని ఉద్దేశం ఉండి, అమ్మవారి మీద ప్రేమ ఉండి, సంకల్ప బలం గట్టిగా ఉంటే మటుకు ఖచ్చితంగా ఏదో రకంగా అయితే మటుకు మీకు మంత్రం ఇస్తాం. మంత్ర ఆ ఉపాసన కానీ సాధన కానీ పూర్తి చేపిస్తాం. ఆ మంత్రం ఇస్తాం, ఆ మంత్రం పూర్తి అయ్యేంత వరకు కూడా మేము సపోర్ట్ చేస్తాం. మినిమం క్వశ్చన్స్ అండి ఇవి, రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్, వాటికి సమాధానం అయితే ఇచ్చాను. ఇంకా లాస్ట్లో ఇంకా ఒక పది పదిహేను క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి కూడా ఇస్తాను. ప్రస్తుతానికైతే మటుకు peetham నియమాలు, దీక్ష నియమాలు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి, అవి అయితే లాస్ట్లో తెలియజేస్తాను. ఇప్పుడైతే మటుకు దీక్ష నియమాలు, పీఠ నియమాలు అయితే తెలియజేస్తాను. బ్రహ్మచర్యం, మద్యం, మాంసం, గుట్కా, చెడు వ్యసనాలు అన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. అంటే బ్రహ్మచర్యం అంటే పెళ్ళైన వాళ్ళు సంసారానికి దూరంగా ఉండాలి, ఆ తొమ్మిది రోజులు మాత్రమే. తర్వాత భూశయనం, మంచం మీద కాకుండా కింద పడుకోవటం. తర్వాత అఖండ దీపారాధన, అఖండ దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. ప్రతిరోజు కూడా ధూపం వేయాలి. ఏదైనా బొగ్గులు ఆవు పిడకలు తీసుకొని దానికి సంబంధించిన సాంబ్రాణి కానీ గుగ్గిలం కానీ తీసుకొని ధూపం వేయాలి. తర్వాత బెల్లం పానకం కానీ చెరుకు రసం కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలి రోజు. తర్వాత పీఠ నియమాల్లో ప్రతిరోజు అయితే జపసాధన రెండు నుంచి మూడు గంటలు అయితే చేయాలండి. తర్వాత అమ్మవారికి నైవేద్యాలు సరిపడా పెట్టాలి. అయ్యో రెండు మూడు గంటలు చేయాలంటే మాకు అలవాటు లేదండి, మరి ఎలా అంటే అలవాటు చేసుకోండి, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. మీరు కూర్చొని శివ పంచాక్షరి కానీ ఓం శ్రీమాత్రే నమః కానీ అలాంటి మంత్రాలు వీలైనంత వరకు ప్రయత్నం చేస్తే అలవాటు అవుతుంది. మీరు జపసాధన పెంచగలిగినప్పుడు మాత్రమే మీకు ప్రయోజనం వస్తుంది. ఏదో చేశారు ఊరికనే వన్ నాట్ వన్ లేకపోతే వన్ నాట్ ఎయిట్ చేశారు అంటే మీకు అనుకున్నదైతే మీరు రీచ్ అవ్వలేరు. అందుకనే అలాంటి వాళ్ళు చేయగలిగిన వాళ్ళకి మాత్రం నేను మంత్రం ఇస్తాను అంటుంది. అందుకే ఎందుకంటే పరిపూర్ణంగా మీకు అనుకున్నది సాధించాలి అంటే మటుకు ఆ టైం అయితే చేయాల్సిందే. ఇంకా ఎక్కువ చేస్తే మంచిదే, కానీ కనీసం అంటే మాకు కుదరదండి మేము డ్యూటీ చేస్తామంటే ఒక గంట నిద్ర తక్కువ పోండి. అంటే మీకు కావాలనుకున్నప్పుడు, అది నేనేదో డిమాండింగ్ అని చెప్పట్లేదు, దానికి తగ్గట్టు మీకు కావాలంటే చేసుకోండి, లేదు అంటే వద్దు, అది మీ ఇష్టం. తర్వాత అమ్మవారికి నైవేద్యాలు, అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలి. నైవేద్యాలు పెట్టేది ఏంటంటే మేము పండగకి ఒకసారి పెడతా ఉంటాం కానీ, అంటే మీరు రోజు తింటున్నప్పుడు అమ్మవారికి నైవేద్యం ఒక రోజు పెడితే సరిపోతుందా? అంటే నైవేద్యాలు అంటే పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం అంటే మాకు అంత స్తోమత లేదండి, అంత సమయం కూడా లేదండి. మీరు ఎంత సమయం పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు కనీసం ఉదయం స్నానం చేసినప్పుడు, ఆ స్నానం చేసినప్పుడే అన్నం, పప్పు, చారు ఏదైతే వండుతారో అవే తీసుకెళ్ళి అమ్మవారికి పెట్టండి, సరిపోతుంది. మీకు ఏదైనా ఓపిక ఉండి శుక్రవారం కానీ ఆదివారం కానీ మంగళవారం కానీ అలాంటి రోజుల్లో ఏదైనా పాలతో చేసిన నైవేద్యాలు కానీ అవన్నీ పెట్టండి, సరిపోతుంది. అంతేగాని నైవేద్యాలు అంటే ఏదో స్పెషల్ ఐటమ్స్ పెట్టాలని కాదు, నైవేద్యాలు ఖచ్చితంగా పెట్టాలి. అమ్మవారికి పోషణ అనేది లేకపోతే మీరు చేసిన వ్యర్థం. ఇది అందరూ చెప్పట్లేదు, దానివల్ల మీరు చేసిన జప సాధనలు కూడా సరిగా ఫలించట్లేదు. అందుకని ఇవన్నీ చేసిన వాళ్ళకి మాత్రం మంత్రదీక్ష ఇస్తున్నాను నేను.
ఇంత కఠినంగా చెప్తున్నారు, ఇవన్నీ చేయటం అవసరమా, ఎందుకు ఇంత కఠినంగా చెప్తున్నారంటే సనాతన ధర్మంలో దేవతకు ఉన్న ప్రతిష్టత అది చెప్పలేనిది. మనం పాత పద్ధతులు కానీ చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల కానీ, చెప్పినా కానీ మనం నమ్మలేకపోవటం కానీ, ఇవన్నీ జరగటం వల్లనే కానీ దేవత గొప్పతనం అని తెలుసుకోలేకపోతున్నాం. అందుకనే మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా ఒక దేవతని దగ్గర చేయాలి, దేవతలో ఉన్న శక్తి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో. అంటే కొంతమంది ఏదో చేస్తారు, ధూపం దీపం నైవేద్యం పెట్టేస్తారు, అంతే అయిపోయింది, తొమ్మిది రోజులు చేశారు నాకేం రాలేదని చెప్పి బయటకు వస్తారు. వెంటనే ఏదైనా తేడా వస్తే మతం మారటం, మళ్ళీ ఉన్న మతాన్ని తిట్టడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, నేను చూస్తూ ఉన్నాను. ఏదైనా కానీ సిన్సియర్గా చేస్తే ఖచ్చితంగా ప్రయోజనం వస్తుందని చెప్పి నిరూపించడానికి మాత్రమే మేము ఇంత కఠినంగా పెడుతున్నాం. మీరు నిజంగా చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయగలుగుతారు. తొమ్మిది రోజులే, మేము నెలల నెలలు ఇప్పుడు గతిగా మనం పీఠంలో దగ్గర ఎనిమిది నెలల నుంచి సంవత్సరం చేసేవాళ్ళు కూడా ఇదే పద్ధతుల ప్రకారం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు పొందుతున్నారు ఆనందం. పొందబడితే ఇన్ని నెలలు అయితే చేయరు కదా. అందుకనే మా ఉద్దేశం ఏంటంటే అమ్మవారి శక్తి అందరికీ తెలియజేయాలి, సనాతన ధర్మం గొప్పతనం ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇంత కఠినంగా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు చేయగలిగినప్పుడు మాత్రమే మీరు రాండి, లేదు అంటే మటుకు మేము తీసుకోము. ఎందుకంటే మీరు చేసినప్పుడు ప్రయోజనం రా రావాలి కాబట్టి, ప్రయోజనం రావాలి అంటే ఇవన్నీ చేయాలి. తర్వాత ప్రయోజనాలు అంటే ఈ varahi నవరాత్రులు చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే అని అంటారు. ఉపయోగాలు వచ్చేసి ఉపయోగాలు వచ్చేసి శత్రు సంహారం. శత్రు సంహారం అంటే మీకు బాగా శత్రువులు ఎక్కువ ఉన్నారు అంటే మీరు ఏదో పొలిటికల్ లీడర్స్ అని లేకపోతే అలా అని కాదు, కొంతమందికి మనం పని మనం చేసుకుంటూ వెళ్ళినా కానీ ఖచ్చితంగా మా వాడు పొగరు ఎక్కువ ఉంది, వాడు మాట్లాడట్లేదు మాతో అనేది ఒక శత్రువులుగా ట్రీట్ చేసేసి ఏదోదో మాట్లాడుతూ ఉంటారు. ఆ శత్రు సంహారం అంటే వాళ్ళు మీ జోలికి రారు. ఇంకా ఈ మంత్రం చేసుకుంటూ ఉంటే తొమ్మిది రోజులు చేసుకుంటాం ఇంకా లైఫ్ లాంగ్ చేసుకుంటూ వెళ్తే ఇంకా మంచిది. శత్రు సంహారం తగ్గుతుంది. భూమికి సంబంధించిన తగాదాలుగా ఆస్తి గొడవలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే మటుకు వీలైన వరకు పరిష్కారం పూర్తిగా లభిస్తుందని చెప్పను, కానీ ఆ దారి అయితే దొరుకుతుంది మీరు కనుక ప్రయత్నం చేస్తే. తర్వాత ఇబ్బందులు, దీనికి సంబంధించిన భూమికి సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంటాయి. కోర్టు కేసులు కోర్టు కేసులు దీనికి సంబంధించిన భూమికి సంబంధించిన కోర్టు కేసులు కానీ అలాంటివి నడుస్తూ ఉంటాయి, అవి కూడా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు క్లియర్ అవుతాయి. తర్వాత చేతబడి, బాణమతి వాటి వల్ల ఆరోగ్యం బాగా క్షీణించి ఉన్నా కానీ వీటిని తొమ్మిది రోజులు చేసి చూస్తే ఖచ్చితంగా మీకు కొంతవరకు రిజల్ట్ అయితే వస్తుంది. అంతా బాగానే ఉందండి, మాకు నచ్చినాయి, మేము జపసాధన చేయాలనుకుంటున్నాం, మంత్రం తీసుకోవాలనుకుంటున్నాం. మేము ఎలా మంత్రం తీసుకోవాలి, అసలు ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా రావాలి? మే ఇరవై రెండో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా అవకాశం ఉంటుంది. మేము ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తాం, ఫేస్బుక్, తర్వాత Instagram, యూట్యూబ్లో ఈ మూడింటిలో కూడా పోస్ట్ చేస్తాం. చేస్తే మీరు డైరెక్ట్గా ఆ గ్రూప్లో జాయిన్ అయిపోతే ఆ గ్రూప్లో పూర్తి వివరాలు తెలియజేస్తాం. తెలియజేసిన తర్వాత లేదు ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఒక ఫోన్ నెంబర్ ఉంది, peetham Customer service number nine one two one two nine seven one double two. ఈ నెంబర్కి కనుక కాల్ చేస్తే ఒకవేళ ఈ యాడ్ చేయలేను అలా అలవాటు లేని వాళ్ళు కూడా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు గైడ్ చేస్తారు ఎలా ఏంటి అనేది. ఇది వచ్చేసి ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు. మీరు వాయిస్ మెసేజ్లు, టెక్స్ట్ మెసేజ్లు అయితే పెట్టచ్చు. తర్వాత ఇంకొక ఆప్షన్ ఏంటంటే peetham Website ఉంది, Sree Kaalipeetham డాట్ ఓఆర్జీ. దీంట్లో లాగిన్ అయ్యి తర్వాత దీక్ష ఫామ్స్ అన్నీ ఉన్నాయి. ఆ దీక్ష ఫామ్లో ఎన్రోల్ చేసేసుకుంటే మేము మళ్ళీ మీకు కాల్ చేసేస్తే మేము చెప్తాం. తర్వాత గ్రూప్లోకి వచ్చారు, మేము చూసాము, షార్ట్ లిస్ట్ చేసేసాము. మీరు ఫోటో పెట్టాలి. మీ ఫోటో పెట్టిన తర్వాత మీరు యోగ్యత ఏంటి, అసలు పరిస్థితి ఏంటి చూసాము, గతంలో వచ్చే వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను అయితే పర్సనల్గా మాట్లాడతా ప్రతి ఒక్కరితో. మాట్లాడిన తర్వాత అప్పుడు మీకు ఓకే యోగ్యత వచ్చింది, మీరు చేస్తాను అని అన్నిటికీ ఒప్పుకున్నారంటే అప్పుడు మీకు పూజా సామాగ్రి లిస్ట్ ఇస్తాం. పూజా సామాగ్రి లిస్టు జూన్ ముప్పయో తారీఖు లోపల కనుక మీరు పెట్టినప్పుడు మాత్రమే నెక్స్ట్ వేరే గ్రూప్లో వేస్తాం. లేదు అంటే మటుకు అంతటితో ఓం నమః శివాయ. ఎందుకంటే తర్వాత ఆ రోజులో సమయం ఉంటుంది. ఆ రోజులో సమయం మీరు కనుక మన పూజా సామాగ్రి లిస్ట్ తెచ్చుకోకపోతే మళ్ళీ మేము అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి, లేదు మీరు లాస్ట్లో వచ్చి జాయిన్ అయితే వాళ్ళకి వేరే ఉంటుంది. కానీ ముందే జాయిన్ అయ్యి ఉంటే మీరు మటుకు పూజా సామాగ్రి లిస్ట్ కనుక తెచ్చుకోలేకపోతే మటుకు అవకాశం ఉండదు, కోల్పోయినట్టే. అందుకని మీరు ముందుగానే మీరు యోగ్యత రాగానే వెంటనే లిస్ట్ అయితే ఇస్తాం. పది కనీసం పది పదిహేను రోజులు అయితే సమయం ఇస్తాం. తర్వాత ఇంకా పూజా సామాగ్రి లిస్ట్ ఫొటోస్ ఉంటాయి. ఫొటోస్ ఖచ్చితంగా varahi అమ్మ ఫోటో అయితే తీసుకోవాల్సిందే. varahi అమ్మ ఫోటో తీసుకోవాలన్నా కొంతమంది భయపడుతున్నారు, ఫోటో పెట్టుకోవచ్చు అంటే ఎందుకు పెట్టుకోకూడదు, అమ్మవారి ఫోటో ఎందుకు పెట్టుకోకూడదు? మీకు కాళీ అమ్మ, varahi అమ్మ మన పీఠంలోగా అయితే ఉంది అమ్మవారు, peetham అమ్మవారు. మీకు ఆ ఫోటో కావాలన్నా కానీ అదే నెంబర్కి nine one two one two nine seven one double two call చేస్తే వాళ్ళు ఎలా తీసుకోవాలి ఎలా అనేది మొత్తం చెప్తారు. ఆ రకంగానే ఫోటో కూడా తీసుకోవచ్చు. లేదు మాకు ఆ ఫోటో వద్దంటే మీ సొంతంగా ఏదైనా varahi ఫోటో తెచ్చుకున్నా పర్వాలేదు, ఏదైనా అది మీ ఇష్టం. నేనైతే చెప్తున్న ఆప్షన్ అయితే ఉందని. varahi నవరాత్రుల గురించి ముఖ్యమైన క్వశ్చన్స్కి అయితే సమాధానాలు అయితే కొన్నిటికి ఇచ్చాను. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ కొన్ని క్వశ్చన్స్కి అయితే ఇప్పుడు సమాధానాలు ఇస్తాను. అసలు varahi అమ్మ ఎవరు? varahi అమ్మ సప్తమాతృకలో ఒకరు. తర్వాత లలితామాత సైన్యాధ్యక్షురాలు అనమాట ఈ అమ్మవారు. తర్వాత varahi పూజ చేయడం చేత ఇబ్బందులు వస్తుందని అంటారు, నిజమేనా? అంటే అమ్మవారు ఉగ్ర రూపం కదా, అసలు ఫోటో పెట్టుకోకూడదు అంటారు, సాధన చేయకూడదు అంటారు, మంత్రం చేసినా కానీ వచ్చి అమ్మవారు చంపేస్తుంది పొడిచేస్తుంది అని మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకాల వల్ల చాలామంది కూడా జప సాధన కానీ మంత్రం తీసుకోవడానికి భయపడతా ఉంటారు. అది అబద్ధం అండి. అమ్మవారి సాధన చేసిన వాళ్ళు ఎంతోమంది బాగుపడ్డారు. కానీ ఆ సాధన అనేది సక్రమమైన మార్గంలో చేస్తే ఇబ్బందులు అనేవి రావు. వచ్చినా కానీ ఏంటంటే అవి పరీక్ష రూపంలో మళ్ళీ వస్తాయి, అవి పోతాయి. అంతేగాని అవి అయితే మటుకు నమ్మవద్దు. ఉగ్రదేవత కదా చేయవచ్చు చేయకూడదు అని. ఉగ్రదేవత అంటే ఉగ్రదేవత ఆమె స్వరూపం అలాంటిది, కానీ అది భక్తుల విషయంలో కాదు, అది దుష్టశక్తుల విషయంలో అంతే తప్ప అందరి విషయంలో కాదు. మీరు చేస్తే ఆ ప్రేమ అనేది చాలా మీరు చూడలేరు, తట్టుకోలేరు, అంత ప్రేమ చూపిస్తుంది అమ్మవారు. ఉగ్రదేవత ఆరాధన చేయటం చెడు ప్రభావం ఇస్తుందని అంటారు, అది కూడా అబద్ధం, ఆ మాట నమ్మొద్దు.
తర్వాత కాళీ కానీ, తర్వాత ప్రత్యంగిర కానీ, varahi అమ్మ ఉగ్రదేవతలు కదా, ఫోటోలు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఏదో అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. అది చాలా తప్పండి. అమ్మవారు కాళీకి కాళీమాత కాళీమాత ఫోటో పెట్టుకోవడం చాలా మంచిది. ఇప్పుడున్న దుష్టశక్తులు కానీ, ఇప్పుడున్న మంత్రప్రయోగాల గురించి కానీ అవన్నీ కూడా చాలా మంచిది. మీరైతే ఆ అపోహలు మటుకు పట్టించుకోవద్దు, పెట్టుకోండి, ఖచ్చితంగా ప్రయోజనం అయితే ఉంటుంది. ఆ రిజల్ట్ అయితే కనపడుతుంది. మొదట్లో కొంచెం డిస్టర్బెన్స్ వస్తాయి, ఎందుకంటే ఒక శక్తి, మంచి శక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది ఒకసారి వచ్చినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో డిస్టర్బెన్స్ పెరుగుతాయి. అది సమయం ఎప్పుడు అవుతుందంటే న్యూట్రల్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం వరకు మీరు వెయిట్ చేయగలిగితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి, కానీ చెడు ప్రభావం అయితే రాదు. అది అయితే మటుకు అబద్ధం, ఎవరి మాట నమ్మద్దు. గురువు లేకుండా ఈ మంత్రదీక్షలు చేయవచ్చా? మంత్రదీక్షలు అంటే varahi నవరాత్రులు చేయవచ్చా? గురువు ద్వారా మంత్రం తీసుకుంటే ఉపయోగం ఏంటి? గురువు లేకుండా అయినా మంత్రదీక్ష చేయవచ్చు, varahi నవరాత్రులు చేయవచ్చు. మీరు విధి విధానాలు ఆన్లైన్లో దొరుకుతాయి, అలానే చేయొచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న పూజ విధానంగా చేసుకోవచ్చు. కానీ గురువు ద్వారా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ గురువుకు సంబంధించిన peetham శక్తి అవ్వచ్చు, గురు పరంపరలో ఉన్న శక్తి అవ్వచ్చు, అన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే మీకు ఏదైతే మంత్రం ఇస్తే ఆ మంత్రం ద్వారా మీరు ప్రయోజనం పొందుతారో గురువు గారికి తెలుస్తుంది. తర్వాత మీకు వచ్చే అనుభవాల గురించి కానీ, మీరు కరెక్ట్ రూట్లో వెళ్తున్నారా లేదనేది ప్రతిదీ కూడా గురువు దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మీకు ప్రయోజనం అనేది లభిస్తుంది. లేదు గురువు దొరకలేదు, లేదు మాకు సమయం లేదు అంటే మటుకు మీరు సొంతగానే చేసుకోవచ్చు, దోషం అయితే ఏం లేదు. అందరూ కూడా peetham ఎక్కడుందండి, పీఠంకి వచ్చేస్తాం, మంత్రం అక్కడే తీసుకుంటాం అంటున్నారు. పీఠానికి అయితే సరైన వసతి లేవండి. మేము ప్రతిసారి అదే చెప్తున్నాం. మేమైతే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే లేదు. ఒక పది మంది వచ్చినా కానీ ఉండటానికి అయితే కూడా సౌకర్యాలు అయితే లేవు. అందుకని మేము ప్రస్తుతానికైతే మటుకు అందరికీ కూడా ఆన్లైన్ మంత్రాలు ఇస్తూ ఉన్నాం. మీరైతే రావడానికి అయితే అవకాశం లేదు. ఈవెన్ పీఠంలోని శిష్య బృందమే రావడానికి అవకాశం లేదు. అందుకని అందరూ అర్థం చేసుకోండి. ఫోన్లో ఇచ్చే మంత్రాలకి ప్రయోజనం ఎలా వస్తుందండి? అసలు ఏంటండి ఇదంతా ఈ రోజుల్లో కూడా అని అంటే, మనం సనాతన ధర్మం గొప్పతనం చెబితే నమ్మం, కానీ ఇంగ్లీష్ వాడు వచ్చి ఏది చెప్పినా కానీ నమ్ముతాం. అందుకనే మీరు మంత్రం తీసుకుంటే ప్రయోజనం ఉంటుందా లేదంటే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం కన్నా మీరు ప్రయత్నం చేయండి, సిన్సియర్గా నేను చెప్పిన విధానం ప్రయత్నం చేయండి, తర్వాత మీరే చెప్పండి. రాలేదు అంటే నేను ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పగలుగుతా. ప్రతి దానికి అంటే గురు పరంపర ఒకటి, ఆ శక్తి పీఠానికి సంబంధించిన శక్తి ఒకటి, అన్నీ కూడా ఉన్నప్పుడు ఫోన్లో మంత్రమైనా పనిచేస్తుంది. డైరెక్ట్గా వచ్చి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రూవ్ చేస్తున్నాం, మేము పీఠంలో ఎంతోమంది సాధకులు ఉంటారు, వాళ్ళందరూ ఇలానే మంత్రం తీసుకుని ప్రయోజనం పొందుతున్నారు కదా. అందుకని మీరైతే అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మీ కర్మ, దానికి నేనైతే బాధ్యత వహించనండి. ఎందుకంటే మేము ప్రతిదీ కూడా క్లియర్గానే చెప్తున్నాం. మీరు ప్రయోజనం అంటే మీరు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మీరు మీరు మంత్రం తీసుకుంటున్నారు, ఇంట్లో పూజ చేసుకుంటున్నారు, మీకు ఆ ఖర్చులు అన్నీ కూడా మీకు ఏది లేదు. అలాంటప్పుడు చేస్తే తప్పే అయితే ఏం లేదు కదా.
అంతా కూడా మీరు సాత్విక పద్ధతే, మీరు భయ భయపడాల్సిన పని ఏం లేదు. అలాంటప్పుడు అన్నీ మీ కళ్ళ ముందే జరుగుతున్నప్పుడు మీరు భయపడాల్సిన పని ఏముంటుంది? అందుకని ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది ఆ ప్రయోజనం ఏంటనేది. కొంతమందికి మధ్యలో మొదలుపెట్టిన తర్వాత కొంచెం డేటు ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అంటూ ప్రాబ్లమ్స్ వస్తూ వస్తూ ఉంటాయి. వాటి పరిస్థితి ఏంటి, అప్పుడు మేము ఏం చేయాలి? ఇంట్లో శ్రీమూర్తి అయితే మటుకు varahi నవరాత్రులు మొదలు పెట్టారనుకోండి, ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళతో నైవేద్యాలు పెట్టించడం, తర్వాత ఉద్వాసన వాళ్ళతో ఇప్పించవచ్చు. ఎందుకంటే మీరు చేయాలని తాపత్రయం ఉంది. ఈ రకంగా అయినా కానీ అందరికీ ప్రయోజనం లభిస్తుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు, చేసుకోవచ్చు. కుటుంబం అంతా చేయవచ్చా? కుటుంబం అంతా చేయవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. దీక్ష నియమాలు, ఆ పీఠ నియమాలు ఇవన్నీ పాటించి కుటుంబం అంతా చేసుకోవచ్చు. వయసు వచ్చేసి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. అది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే. ఆ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎంతైనా సరే మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. అంటూ ముట్టు ఉంటే పరిస్థితి ఏంది? అంటూ ముట్టు అంటే మీరు అన్నిటికీ నేను ఒకే సమాధానం అయితే చెప్పలేను. కొంతమంది అంటూ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, దాంట్లో వాళ్ళు దూరం చుట్టాలై ఉండొచ్చు, దగ్గర చుట్టాలై ఉండొచ్చు. అందుకని చెప్పేసి దానికి సరైన సమాధానం అయితే చెప్పము మేము. మీరు ఆ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాం కాబట్టి ఆ ఫోన్ నెంబర్లు మీకు కాంటాక్ట్ చేస్తే అప్పుడు మీకు సమాధానం దొరుకుతుంది. లేదంటే మెయిల్ పెట్టినా సరిపోతుంది. varahi నవరాత్రులు చేయటం చేత అనుకున్నది పక్కా జరుగుతుందా అంటేనే మేము చేస్తాం. ఆ పక్కా అయితే జరుగుతుందని చెప్పి మేమైతే అగ్రిమెంట్ రాయాం. కానీ మీరు చేసిన దానికైతే ప్రయోజనం చివరి రోజున మీకు ప్రయోజనం అయితే వస్తుంది. అది ఏ రకంగా వస్తుంది అనేది మీరే మాకు చెప్తారు. మేము బిజినెస్ చేయట్లేదు కాబట్టి మీకు మీరు మీరు చేసుకునేదానికి మీకే రిజల్ట్ వస్తుంది. బ్రహ్మచర్యం లేకుండా కూడా చేయవచ్చు అని చెప్పి మా గురువులు చెప్పారు. మీరే చూస్తేనేమో బ్రహ్మచర్యం అంటారు, మేమైతే అన్ని రోజులు ఉండలేము అంటే ఒక్కొక్క పీఠానికి ఉన్న శక్తి ఒక్కొక్క రకమైన విధానాలు ఉంటాయి. అంతే. మా పీఠంలో అయితే మనం ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది ఉండగలిగితే మాత్రం మంత్రదీక్షలు అయితే ఇస్తాం, లేదంటే లేదు. మీకు ఆ గురువుల దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. మళ్ళీ ఉగ్రదేవతలకి మద్యం మాంసము ఇవన్నీ ఇస్తాం కదా, మరి వీళ్ళకి మేము అవి కూడా ఎందుకు ఉండాలి? దీక్ష నియమాల్లో అవన్నీ ఎందుకు చెప్పారంటే ఉగ్రదేవతలు అయి ఉండొచ్చు, కానీ కొన్ని కొన్ని పద్ధతులలో చేసేటప్పుడు సాత్వికమైన పద్ధతులను చేస్తారు. మేము వామాచార పద్ధతులు ఏం చేయం. అందుకని ప్రతిదీ కూడా మీకు సాత్విక పద్ధతులు చేసేటప్పుడు కాబట్టి మీరు కూడా అవన్నీ ఫాలో అవ్వాలి. అమ్మవారికి కూడా మామూలు పద్ధతులను అవలంబించాలి. అందుకని మీరైతే ఖచ్చితంగా దీక్ష నియమం అయితే పాటించాల్సిందే. మీరు అవలంబించే దక్షిణాచారం వామాచారం అంటే దక్షిణాచారమేనండి, సాత్విక పద్ధతి, వామాచార పద్ధతి అయితే కాదు. మాకు పెళ్లి సమస్య ఉంది, అమ్మవారి నవరాత్రులు చేస్తే చేయవచ్చా? చేస్తే ప్రయోజనం వస్తుంది. పెళ్లి సమస్య అయినా ఏ సమస్య అయినా సరే మీకు రూట్ ప్రాబ్లం ఏంటి వచ్చి అనేది అనేది మీరు తెలుసుకోగలగాలి ఫస్ట్. తర్వాత చేస్తే ఏదో ఒక దారి అయితే దొరుకుతుంది. ప్రాబ్లం ఏదో రెక్టిఫై అవుతుందా, లేదంటే ఏదో ఇలా ప్రాబ్లం ఉందని మీకు తెలియజేయడం ఏదో అయితే జరుగుతుంది.
మీరు కొన్ని సాధన వల్ల ప్రయోజనాలు అన్నారు, మీరు ఆ ప్రయోజనం మాత్రమే లభ్యమవుతున్నాయా, మిగతా అయితే అవ్వవా అంటే మిగతా అమ్మవారు అనేది ముఖ్యంగా వాటికి ప్రయోజనం ఉంటుంది, మిగతా వాటి కూడా అవుతాయి, అది మీరు చేసే సాధన బట్టి ఉంటుంది. అఖండ దీపారాధన పెట్టాలి అంటున్నారు. అఖండ దీపారాధన అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే, మేము పెట్టాము. ఆ అఖండ దీపారాధన మాకు అలవాటు లేదండి, మళ్ళీ మధ్యలో కొండ ఎక్కితే మాకు మళ్ళీ సెంటిమెంట్ అంటే కొండ ఎక్కాల్సిన భయం లేదండి. ఎందుకంటే మీకు అసలు ఆ పద్ధతులు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది చెప్తాం. ప్రతి ఒక్కరు కూడా అలవాటు లేని వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు. అదే మా అఖండ దీపారాధన అయితే లేకుండా అయితే మటుకు మేమైతే మంత్రదీక్ష అయితే ఇవ్వం. తొమ్మిది రోజుల తర్వాత ఈ మంత్రాన్ని చేయవచ్చా? ఆ తర్వాత కూడా బ్రహ్మచర్యం పాటించాలా? తొమ్మిది రోజుల తర్వాత బ్రహ్మచర్యం అనేది ఏది లేదు, పీఠ నియమాలు కానీ దీక్ష నియమాలు కానీ ఏది ఉండదు. ఒక తొమ్మిది రోజులు మీరైతే ఉద్వాసన ఎప్పుడైతే ఇస్తారో అప్పటి నుంచి మీరు ఇంకా గ్రూప్ అయితే తీసేస్తాం, మీ పని మీరు చేసేసుకోవడం, మిమ్మల్ని మేము ఫాలోఅప్ చేయం. ఆ తొమ్మిది రోజుల తర్వాత మంత్రం కనుక చేసుకోగలిగితే మీ అంత అదృష్టవంతులు ఉన్నారు. ఇంకొక దేవతా శక్తి అనేది ప్రతిరోజు కనుక చేసుకోగలిగితే, అంటే వీలైనంత వరకు మీకు ఈరోజు అరగంట కుదిరితే అరగంట చేసుకోండి, గంట కుదిరితే గంట చేసుకోండి. మీరు ఎటువంటి పద్ధతులు అయితే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఆ తొమ్మిది రోజులు ఫాలో అవుతే సరిపోతుంది. మూల మంత్రాలు మేము చదవటానికి చేత కాదండి, మరి మేము చేయవచ్చు అంటే చేత కాకపోయినా కానీ గురువు అయిన ఆయన మీకు ఏదైతే మంత్రం తిరుగుతుందో ఆ మంత్రం అయితే ఇస్తారు, దాంట్లో అయితే మీకు భయపడాల్సిన పని ఏం లేదు. ఆ గురువు దగ్గర హోమాలు లేకపోతే తర్పణాలు మార్ మార్జినాలు ఇవన్నీ ఇవ్వాలంటారు, వాటికి అయితే మటుకు మాకు స్తోమత లేదు, ఏమైనా ఇబ్బంది ఉంటుందా అవి చేయకపోతే మళ్ళీ మీరు ఏమైనా చేయమంటారా అంటే అలాంటిది ఏది లేండి. తొమ్మిది రోజుల దీక్షకి జస్ట్ మంత్రజపం చేస్తే సరిపోతుంది. మీకు ఓపికంటే వాయినాలు ఇవ్వండి లాస్ట్ రోజు, లేదంటే పది మందికి భోజనాలు పెట్టండి అంతే, అది మీకు ఓపికంటేనే. మేము ఎన్నో లక్షల ఖర్చులు పెట్టి పెద్ద పెద్ద పండితులతో పెద్ద పెద్ద హోమాలు అయితే చేయించాము. ఈ తొమ్మిది రోజులు మాకు పరిష్కారం లభిస్తుందా మీరు భలే చెప్తున్నారంటే, ఏదైనా సరే మీరు దేని రోగానికి తగ్గట్టుగా ఇంజెక్షన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రయోజనం పొందుతారు. ఇంకోటి ఏంటంటే మీరు కర్మ కర్మ ఉంది, కర్మ ఉన్నప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అది పనిచేయదు. మీ కర్మ అయితే దగ్గర పడింది అంటే మటుకు చిన్నది చేసినా సరే తగ్గిపోతుంది. అందుకని మీరైతే చేయండి, చేసి చూడండి, ప్రయోజనం వచ్చిందా రాకపోవడం తర్వాత సంగతి. మీరైతే అన్ని లక్షలు ఖర్చులు పెట్టా అన్నారు, ఖర్చులేం పెట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీరు మా అయితే ఒక ఐదు వందలు, కానీ మీరైతే మీ పని అయితే మీరు పెట్టాల్సి వస్తుంది, అది మీ ఇష్టం. తర్వాత చేతబడి బాణామతి మంత్రప్రయోగాలన్నీ కూడా ఉన్నాయి, మరి మేము చేసుకుంటే ప్రయోజనం ఉంటుందంటే తప్పక ఉంటుంది. కానీ మీకు మటుకు చాలా పరీక్షలు వస్తాయి, ఎందుకంటే అది దుష్టశక్తి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు, ఆ దుష్టశక్తి ఏమవుతుందంటే ఎంతప్పటికీ మిమ్మల్ని సాధన ఈ మంత్రజపం చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, ఏదో ఆ మంత్రాలు పెడతా ఉంటుంది. కానీ మీరు అన్నీ తట్టుకొని కనుక ముందుకు రాగలిగితే ఖచ్చితంగా ప్రయోజనం అయితే వస్తుంది. ఆ శక్తిని తట్టుకొని ముందుకు రావాలన్నమాట.
మేమైతే varahinavaratrulu చేస్తున్నామండి. మా ఇంట్లో ఒక ఐదు మంది ఉన్నారు. నేను మంత్రదీక్ష అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మిగతా వాళ్ళందరూ కూడా మంత్రదీక్ష చేయని వాళ్ళు కూడా మాంసం కానీ మద్యం కానీ తినకుండా తాగకుండా ఉండాలా అంటే అవసరం లేదు. మీరు ఒక్కరు కూడా ఉంటే సరిపోతుంది. వాళ్ళు వండింది తినొచ్చు, ఏ సాత్విక ఆహారం తినవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో మీరు మనసు మీరు ఎంతైతే పవిత్రంగా ఉన్నారో చూస్తారో తప్ప మీరు అందరితో ఎలా ఉన్నారో కలిసి ఉన్నారా లేదా అనేది చూడరు. పరిస్థితులు అలాంటి సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు భయపడాల్సిన పని లేదు. తర్వాత చెప్పులు గోర్లు కట్ చేసుకోవడం కానీ క్షౌరం చేయించుకోవడం కానీ అలాంటి ఇబ్బందులు అంటే మేము ఉండలేమండి, మేము డ్యూ డ్యూటీ చేస్తున్నాం ప్రతిరోజు కూడా, మేము ఇలా క్లీన్ చేసుకోకుండా వెళ్తే మాకు డ్యూటీ ఇబ్బంది అవుతుందంటే ఈ కలికాలంలో దేవత ఆరాధన చేయటమే గొప్ప విషయం. మీరు ఎలాంటి ఉన్నా కానీ అమ్మవారికి గురువు గారికి క్షమాపణ చెప్పుకొని చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మేము మాంసం దుకాణంలో పనిచేస్తూ ఉంటాం, మరి జపసాధన చేయవచ్చు అంటే చేయవచ్చండి. మీరు తినకుండా ఉంటే చాలు, మీ డ్యూటీ అది, మీ బతుకు తెరువు అది. అలాంటప్పుడు దాన్ని దూరం చేసుకొని దేవత కూడా మంత్రజపం చేయమని చెప్పేసి అన్నారు. ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఉపవాసాలు ఉండాలి అంటే మాకు ఓపిక లేదండి, మేము ఉపవాసాలు ఉండలేము. ఉపవాసాలు ఉండాల్సిన పని లేదు. మంత్రజపం చేసేటప్పుడు మీ బాడీ నిలబడగల శక్తి కలిగిన ఆహార పదార్థాలు తీసుకుంటే సరిపోతుంది. పూర్తి ఉపవాసాలు చేస్తే మటుకు మంత్రజపం చేయలేరు, ఈ శక్తి తట్టుకోలేదు మీ బాడీని. అందుకని ఫుడ్ అయితే తినండి, ఫుల్గా తిని కడుపు నిండా తిని నిద్రపోమని చెప్పాం. వీలైనంత వరకు మీకు ఎంతైతే అవసరం అవుతుందో అంతవరకు తిని ఖచ్చితంగా మీ పని మీరు చేసేసుకోవచ్చు, దోషం అయితే లేదు. మాకు వచ్చిన క్వశ్చన్స్ అన్నిటికైతే సమాధానం అయితే ఇచ్చానండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మెయిల్ పెట్టవచ్చు, తర్వాత వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజెస్ పెట్టవచ్చు. కానీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, ఒకసారి చూడండి, ప్రయత్నం చేయండి. ఎందుకంటే సనాతన ధర్మంలో ఉన్న గొప్పదనం తెలుసుకోండి, మీ పిల్లలు తెలియజేయండి. మనది ఎంతో గొప్పదైన సంపద. పురాణ ప్రవచనాలు వినిపించండి, భగవద్గీత చదివించండి. అంటే ఎంతోమంది ఉదయం లేచిన కానీ చెప్తూనే ఉంటారండి అంటారు, బట్ కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం. విన్నోళ్ళు బాగుపడుతున్నారు, విన్ననోళ్ళు బాగుపట్టలేదని నేను చెప్పను, కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలకి భగవద్గీత చదివగలి చదివించగలిగితే వాళ్ళకి విలువలు తెలుస్తాయి, బయట తప్పు చేయరు. అందుకనే మా ప్రయత్నం అయితే మటుకు ఖచ్చితంగా కొనసాగిస్తాం. మీరు నెగిటివ్ కామెంట్స్ అనేవి మొదలు పెడతారండి, పెట్టనియండి, హ్యాపీ, దాని గురించి మాకైతే టెన్షన్ ఏం లేదు. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మటుకు nine one two one two nine seven one double two ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజెస్ పెట్టవచ్చు, కాల్స్ చేయొచ్చు. కాల్స్ అయితే ఉదయం సాయంత్రం మాత్రం అందుబాటులో ఉంటారు. వెబ్సైట్లో కూడా మీకు ఫామ్స్ ఉంటాయి, ఆ ఫామ్స్ Sreekaalipeet డాట్ ఓఆర్జీ దాంట్లో, తర్వాత యూట్యూబ్.